వంటకాలకు స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు మీ ఎదురుకు వచ్చేసా. ఈరోజు మీకు చూపించిపోయేది మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అనమాట. మనం మామిడికాయ కాలు వచ్చేసరికి చాలా రకాలు చేసుకుంటూ ఉంటామండి. నిల్వ పచ్చళ్ళు అయితే చాలా రకాలు పెడతాం. అలా కాకుండా ఇప్పుడు ఫ్రెష్గా మనకి టిఫిన్లోకి చట్నీలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. మనం అలాగే వేడి వేడి అన్నంలో కూడా మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. మనం ఇవాళ నేను కొబ్బరికాయ వేసి మనకి పచ్చడి చేసే విధానం చూపిస్తాను. మనం దీంట్లోకి కావాల్సిన పదార్థాలు ఏమేం కావాలో మనకి చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనకి కొబ్బరి బలమే, అలాగే మామిడికాయ బలమే, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కూడా మంచిది అనమాట. వేసవకాలం మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా మనం కొబ్బరికాయ కొట్టుకున్నది ఉన్నది మామిడికాయలు ఉన్నప్పుడు చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఉత్తప్పుడైతే మనం ఎలాగ చింతపండు టమాటాలు వేసుకుని చేసుకుంటాం. కానీ మామిడికాయల టైం వచ్చేసరికి మామిడికాయలని చాలా రకాలుగా కూరలు అన్ని రకాలు వేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, చట్నీలు కూడా చేసుకోవచ్చు అనమాట. మనం నిల్వ పచ్చళ్ళు ఇంకెలాగా మామిడికాయలు లేనప్పుడు నిల్వ పచ్చళ్ళు తింటూ ఉంటాం. ఇప్పుడైతే మనకి చక్కగా మంచిగా ఫ్రెష్గా చేసేసుకుని మనం దోశల్లోకి ఇడ్లీల్లోకి అలాగే నంచుకోవచ్చు, అలాగే మనం అన్నంలో కూడా వేసుకోవచ్చు అనమాట. నేను తయారు చేసే విధానం ఏమేమి కావాలో మీకు చూపిస్తాను చూడండి. కొబ్బరికాయ అలాగే రెండు చిన్న మామిడికాయలు అనమాట. మన పెద్ద అయితే బాగా పుల్లగా ఉన్నది అయితే ఒకటి సరిపోద్ది. నాకు కొంచెం ఇది పులుపు తక్కువగా ఉంటుంది కాబట్టి రెండు మామిడికాయలు నేను వేసేసుకుంటున్నాను, రెండు చెక్కలకైనా ఒక కొబ్బరికాయకి అనమాట. మనం ఇదిగో ఒక 10 పచ్చిమిరపకాయలు, మంచి కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాకుండా కొంచెం మట్టుకి ఘాటు తగిలితేనే బాగుంటుంది. కొంచెం 2 స్పూన్లు మినప్పప్పు, 2 స్పూన్లు శనగపప్పు వేపుకుని మనం వేసుకుంటేలాగా, అలాగే ఒక 2 స్పూన్లు నూనె, ఒక 2 స్పూన్లు బెల్లం, అలాగే కొద్దిగా ఏడుశెల గుళ్ళు అనమాట. ఎందుకంటే మనకి చట్నీ కింద చేసుకున్నప్పుడు కొంచెం ఇది వేసుకుంటే చట్నీ మనకి ముక్క చెక్క కింద లేకుండా కొంచెం ఇది ఉంటే కమ్మదానానికి కమ్మదానం, అలాగే పలసగా చేసుకున్నప్పుడు జిగుమానం కింద ఉండి టేస్ట్ వస్తుంది. అలాగే చట్నీ కూడా మనకి ఇడ్లీకైనా దోశకైనా చక్కగా అంటుకుంటుంది అనమాట. ఓకే అండి, తగినంత సాల్ట్, ఉప్పు. మనం పచ్చడి అంతా రెడీ చేసేసుకున్నాక కోపు పెట్టుకోవడానికి అనమాట. మనకి ఆవాలు, అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇందులో అయితే మినపప్పు శనగపప్పు అవసరం లేదండి. మనం ఇందులో మనం ఎలాగా మనం తాలింపు కాకుండా మామూలుగా ముందు మనం రుబ్బేసుకోవడానికి వేసేసుకుంటున్నాం కాబట్టి ఓకేనండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనం గ్యాస్ వెలిగించేసుకుని బాడీ పెట్టేసుకున్నాం. అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం కదా, మనం ఇందులో కొద్దిగా ఉంచుకుందాం, ఎందుకంటే మనం లాస్ట్లో కోపుకు అనమాట. మనకి ఇదిగో చూసారా, ఏడు శలగుళ్ళు కొద్దిగా ముందు ఏగనిద్దాం.
మినప్పప్పు శనగపప్పు కూడా వేసేసుకుందాం. మనకి కొంచెం మినప్పప్పు శనగపప్పు వేగింది కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. మనకి గింజల మీద అడకుండా ఒక 2 నిమిషాలు మూత పెడదాం. మనకైతే వేగిపోయినాయి. ఈసారి మనం గ్యాస్ కట్టేసుకుందాం. ఈ లోపల చల్లారుతూ ఉంటాయి. కొద్దిగా చల్లారేకప్పుడు మనం మిక్సీ కొట్టుకుందాం. మనకి మామిడికాయని గీసేసుకున్నాక మనం మళ్ళీ పేలు కింద కొయ్యక్కర్లేదు. ఇలాగ చక్కగా చాకు ఉంటే మనం ఇలా కోసేసుకుని మళ్ళీ ఇలాగ ఇలాగ అనుకుంటే మనకి ఈజీగా ముక్కలు ఇలాగ అయిపోతాయి అన్నమాట. చూసారా, మనకి డబల్ పని ఏం కూడా ఉండదు. మనం మొక్కలన్నీ ఇలాగ కట్ చేసేసుకోవచ్చు అనమాట. దేంట్లో వేసుకున్నా సరే మనం ఏంటంటే పని ఎక్కువ అవ్వదు అనమాట. మనకి ఇలాగ చక్కగా ఇలా కూడా తీసేసుకోవచ్చు. మనం ముక్కలన్నీ ఇలాగే కట్ చేసేసుకుందాం. చూసారా, సులువుగా ఉందా? మనకి చాకుతోటి కోసుకుంటే అలవాటు. ఇలా ఉంటే చక్కగా అంతా ఇలా కోసేసుకోవచ్చు అనమాట. మనకి కొబ్బరికాయ కూడా మనం కత్తి పెట్టుకుని చాకు పెట్టుకుని ఏదైనా రాయి పెట్టుకుని కొట్టక్కర్లేకుండా మనం ఇలాగ చాకు ఉందనుకో మనకి చక్కగా దీన్నే చిన్న చిన్న ముక్కలు అనమాట. మళ్ళీ మనం కొట్టి మళ్ళీ దాన్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కల కింద కోసి మళ్ళీ మనం ఇలా చేయక్కర్లేకుండా ఈజీ మెథడ్ మనకి, ఈజీ పనులు అనమాట. ఇలా ఇలా దీంట్లో చూసారా, మళ్ళీ మనం ముక్క ముక్కల కింద కొట్టుకుని దాన్ని అంతా తీసి కొట్టాలి. ఇలాగ అవసరం లేకుండా చక్కగా మనం ఇలాగే మనకి ఈజీగా కూడా మీకు ఎలా చేయాలో కూడా చూపిస్తున్నాను అనమాట. మనం ఇలాగ ముక్కల కింద చక్కగా ఈ చెక్కను ఉండగానే చూసారా అలాగ వచ్చేసినాయి. మళ్ళీ మనం పెద్దది తీసి మళ్ళీ దాన్ని ఇలా పెట్టి కోసి మళ్ళీ ఇవన్నీ చేయక్కర్లేదు. మనకు పని గబగబా స్పీడ్గా అయిపోద్ది అనమాట. ఓకేనండి, మీరు కూడా ఇలా చేసేసుకోండి. ఇదిగో మనం ఇలాగ ముక్కలు కట్ చేసేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుని మనం ఈసారి చల్లారింది మిక్సీలో కూడా మనం ఇది కూడా చల్లారిపోయింది, మిక్సీలో వేసేసుకుందాం. ఇందులోనే మనకి తగినంత సాల్ట్, బెల్లం. ఈసారి మనం ఇది కొద్దిగా మిక్సీ కొట్టుకుని వచ్చాక అప్పుడు ఉన్నాయన్నీ వేద్దాం. ఇదిగో మనం కొంచెం చెక్క ముక్క కింద కొట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కొబ్బరికాయ ముక్కలు అలాగే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం.
వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మనం మిక్సీ కొట్టుకుని తెచ్చుకుందాం. మనం కొంచెం చెక్క ముక్క కింద కొట్టుకున్నాక అప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ముక్క బ్రేడ్ కింద పడితే జారిపోద్ది అనమాట. అందుకని ముందు కొంచెం చెక్క ముక్క కింద కొట్టుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనకి మూడొంతులు నలిగిపోయింది. మనం కొంచెం రైస్లోకి కావాలితే కొద్దిగా మనం ఇలాగే మరు మరుగా లైట్గా ఉంటే బాగుంటుంది అనమాట. మనకి అదే టిఫిన్లోకి అయితే కొంచెం మెత్తగా పేస్ట్లో కొట్టుకోవచ్చు. నేనైతే కొంచెం రైస్లోకి కొద్దిగా మరుంగా ఇలాగే కొంచెం తీస్తాను. ఇదిగో నేను ఇది కొంచెం రైస్లోకి ఉంచుకుంటాను. తర్వాత ఇది కొంచెం మెత్తగా కొద్దిగా ఆడితే మనకి ఏంటంటే మనకి ఇడ్లీకైనా దోశలకైనా దేనికైనా మనం దానికి అంటుకుంటుంది అనమాట. మనం అందులో కొంచెం వేడిశనగగుళ్ళు వేసాం కదా, దాని మీద మంచిగా మంచి స్మెల్ మంచి బాగుందండి. మనకి ఇలా చూసారా పేస్ట్ లాగా కొద్దిగా వస్తుంది అనమాట. మనం ఉత్తి డైరెక్ట్గా ఉత్తి కొబ్బరిని మామిడికాయ అయితే అంత పేస్ట్ లాగా అనిపించదు అనమాట. మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకుని ఒక దెబ్బ మళ్ళీ కొంచెం మెత్తగా కొట్టుకుందాం. ఇది ఈసారి మనకైతే చక్కగా నంచుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇలాగా ఈసారి మనం పోపు పెట్టేసుకుందాం. ఈసారి మనం పోపు కూడా పెట్టేసుకుందాం. ఇందాక నేను కొద్దిగా నూనె ఉంచాను కదా, ఇది కూడా పోసేసుకుని మనం పోపు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మంచి బాగుంటుందండి. మంచి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ మంచి వాసన బాగుంటుంది అనమాట. మనకి నూనె కాగింది, ఆవాలు వేద్దాం, కొద్దిగా జీలకర్ర వేద్దాం. చిటపట్లాడుతుంది కదా, మొత్తం వేసేద్దాం. వేద్దాం కొద్దిగా. మనకి వేగిపోయింది, మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది. ఇది చూసారా చక్కగా అంత బాగుందో. టేస్ట్ చూస్తాను కొద్దిగా. చాలా బాగా వచ్చిందండి. పులుపు అది కారం అన్నీ చక్కగా సరిపోయి, ఎందుకంటే అన్నీ మీకు చూపించాను, అన్ని రకాలు ఎలాగెలాగ వేసుకోవాలో చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట.
పచ్చడి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అనమాట. చాలా బాగా వచ్చింది, మంచి వాసన వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. మనం దోశల్లో కానీ ఇడ్లీలో కానీ వాయుపూడిలో కానీ రొట్టెలో కానీ చాలా బాగుంటుంది. నేను కొంచెం గట్టి పచ్చడి కూడా తీసి పక్కన పెట్టాను. అది అన్నంలో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా వేడి వేడి అన్నంలో ఇష్టమైతే కొంచెం నేర్చుకేసుకుని తినండి, లేదంటే అలా తినేసినా చాలా సాధ్యమైనంత వరకు ఫ్రెష్గా పచ్చడి చేసుకుని తినటం మనకి ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. ఎందుకంటే మామిడికాయలు ఎప్పుడూ దొరకవు కాబట్టి నిల్వ పచ్చళ్ళు పెట్టుకుని వండించుకుంటున్నాం. ఆ టేస్ట్లు అది వేరు, ఈ టేస్ట్ ఈ టేస్ట్. ఎందుకంటే అవకాశం ఉన్నంత వరకు ఇలా ఫ్రెష్గా చేసేసుకుని మనం తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. ఆవు పిండి నూనె అన్నీ ఊరబెట్టి ఎక్కువ ఉప్పు అది ఎక్కువ వేసి ఉంచుతున్నాం కాబట్టి ఇప్పుడు ఉన్న టైంని బట్టి ఆరోగ్యాన్ని బట్టి మనం ఎప్పుడు కాబట్టి ఇలా ఫ్రెష్గా చేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా నచ్చింది. ఇది కొంతమంది కొబ్బరి గట్ట తినరండి, కొబ్బరి పచ్చడి అనకుండా ఏడుసెలవులు చేస్తున్నాం చూడండి, ఆ టేస్ట్ కూడా పిల్లలు తింటారనమాట. ఎన్ని రకాలు పెడతాం వల్ల పిల్లలకు కూడా ఆరోగ్యానికి బాగుంటుంది. కొబ్బరి కూడా పిల్లలు చదువుకుంటే పిల్లలకు కూడా ఎక్కువ పెడుతుండాలండి. తెలివితేటలు జ్ఞాపకం శక్తి ఎక్కువ ఉంటుందట, అలా చదువుకుంటారు కాబట్టి అవస్థ ఉండదు, అలా జ్ఞాపకం శక్తి బాగుంటుంది. మామిడికాయ కూడా ఎనర్జీ మనకు. ఓకేనండి, అప్పుడప్పుడు మనం ఇలా కూడా చేసేసుకుని తినేస్తూ ఉంటాం. ఓకేనండి, నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటెంతో మీ అందరికీ వస్తాను. బాయ్.